బీరకాయ తాట పచ్చడి అండి. దీనికి జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇవి ముందుగా వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ తాటని వేయించుకోవాలి. బీరకాయ తాటని కొంచెం పచ్చివాసన పోయేలా వేపుకోవాలి, ఈ మాదిరిగా వేపుకోవాలి. తర్వాత టమాటాలు ఇష్టమైతే టమాటా వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు. నేనైతే ఒక టమాటా వేసుకున్నాను. తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకొని తగినంత చింతపండు, ఉప్పు వేసుకోవాలా. పోపు పెట్టుకుంటున్నాను. రెడీ అయిపోయిందండి బీరకాయ తాట పచ్చడి. బాగా టేస్ట్గా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. పీచు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి జీర్ణ వ్యవస్థ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.